ఏపీలో పింఛనులు తీసుకునే వారికి భారీ ఊరట, ఇక నో టెన్షన్, మంత్రి కీలక ప్రకటన. ఆంధ్రప్రదేశ్లో దివ్యాంగులు హెల్త్ కేటగిరీలో పింఛను తొలగింపు అంశం ప్రభుత్వానికి తలనొప్పిగా మారింది. రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్లు రద్దు చేస్తామంటూ అనర్హులుగా తేలిన వారికి నోటీసులు జారీ చేస్తున్నారు. ఈ క్రమంలో పింఛన్లు తొలగింపు అంశంపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్వయంగా స్పందించారు. అర్హత ఉన్న ఏ ఒక్కరి పింఛను తొలగించబోమన్నారు. తాజాగా పింఛన్ల తొలగింపు అంశంపై మంత్రి కొండపల్లి శ్రీనివాసరావు గారు క్లారిటీ ఇచ్చారు. పింఛన్ల తొలగింపు ఆరోపణలు అవాస్తవమని, కూటమి ప్రభుత్వం 15 నెలల్లో ఒక్క పింఛను కూడా రద్దు చేయలేదన్నారు. ఏపీలో రాష్ట్ర వ్యాప్తంగా 63.71 లక్షల మందికి పింఛన్లు మంజూరు చేస్తుంటే ఏడాదికి పింఛన్ల కోసం 33,000 కోట్లు ఖర్చు చేస్తున్నట్లు మంత్రి తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా చనిపోయిన వారి పింఛన్లు మాత్రమే తొలగిస్తున్నామని, రాష్ట్రంలో 80,000 మంది అనర్హులుగా ఉన్నట్లు తేలిందన్నారు. పింఛన్ల తొలగింపుపై ఆధారాలు ఉంటే చూపించాలని ఛాలెంజ్ చేశారు. పింఛన్ల విషయంలో ప్రభుత్వం విధానాలు స్పష్టంగా ఉన్నాయన్నారు. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూస్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ ఎంకరేజ్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే, ప్రభుత్వం ప్రజల్ని పేదరికం నుంచి ప్రజలను బయటకు తీసుకురావడానికి పింఛన్లు అందిస్తుంది. వృద్ధాప్య పెన్షన్ తీసుకుంటున్న చాలామంది సంతోషంగా ఉన్నారన్నారు. భర్త చనిపోతే భార్యకు కూడా ఆ తర్వాత నెల నుంచే పింఛను మంజూరు చేస్తున్నామని గుర్తు చేశారు. అదే సందర్భంలో అనర్హులకు పింఛన్లు రానున్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలన్నారు. గత ప్రభుత్వంలో కొందరు నకిలీ సర్టిఫికెట్లతో దివ్యాంగుల కేటగిరీలో పింఛను తీసుకున్నారని వివరించారు. ఆ కారణంగా అనర్హులుగా ఉన్న వారికి మాత్రమే నోటీసులు ఇచ్చామన్నారు. అర్హులైన దివ్యాంగులు ప్రతి ఒక్కరికి పెన్షన్ అందేలా చూడాలని రాష్ట్ర ముఖ్యమంత్రి అధికారులను ఆదేశించున్నారు. గత 9 నెలలుగా రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్లు తనిఖీ ప్రక్రియ కొనసాగుతుందన్నారు మంత్రి కొండపల్లి శ్రీనివాసరావు గారు ప్రకటించారు. ఇప్పటి వరకు 7,95,000 మంది పెన్షన్లు తనిఖీలు పూర్తయ్యాయన్నారు. దివ్యాంగుల కోటాలో ఉన్న వారిలో అర్హులైన కొందరిని వృద్ధాప్య పింఛన్లోకి మారుస్తున్నామని చెప్పారు. హెల్త్ పింఛను కోసం ప్రభుత్వం అధికారులు ప్రతి ఇంటికి వెళ్లి తనిఖీ చేస్తారన్నారు. 20,000 మంది డిసేబుల్డ్ లిస్టులోకి వెళ్లారని, వారిలో అర్హత ఉన్న వారందరికీ వృద్ధాప్య పింఛన్లోకి మారుస్తున్నామని చెప్పారు. ఒకవేళ పింఛను తొలగింపుపై నోటీసులు ఇచ్చినా సరే సరైన సర్టిఫికెట్లు చూపిస్తే పింఛన తిరిగి మంజూరు చేస్తామన్నారు. అర్హులైన వారికి పెన్షన్ ఇవ్వాలనేదే ప్రభుత్వం విధానమన్నారు. పింఛన్లు అకారణంగా తొలగిస్తున్నారనే ప్రచారం చేయడం సరికాదన్నారు. పింఛన్లు రద్దుపై నోటీసులు ఇచ్చినా సరే అప్పీల్ చేసుకునేందుకు అవకాశం ఇచ్చామని గుర్తు చేశారు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.